Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు మన సమ్మర్లో పనిలో అన్నిటికంటే ఇంపార్టెంట్ అయింది ఆవకాయ పెట్టుకోవడం కదా. సో మేమైతే ఉప్పావకాయ కాకుండా తీపావకాయ, బెల్లం ఆవకాయ, పంచదార ఆవకాయలు ఎలా పెట్టుకుంటాము మా శ్రీకాకుళం సైడు. సో చాలా టేస్టీగా ఉంటాయండి. ఉప్పావకాయని అంత ప్రిఫర్ చేయము, తీపావకాయ అంటే చాలా ఇష్టపడతారు. ప్రతి ఇంట్లో కూడా ఈ తీపావకాయ ఉంటుంది. సో అందుకోసమే మామిడికాయలు తెప్పించాను. ఫస్ట్ టైం అండి కలెక్టర్ మామిడికాయలు కొనడం అనమాట. ఎప్పుడు మా చెట్టుకే కాస్తాయి, లేదంటే అమ్మ వాళ్ళ చేత, అమ్మ వాళ్ళ తోటకైనా కాసేవి తెప్పించుకునే వాళ్ళమి. ఇప్పుడు మాత్రం ఇంకా రెండిళ్ళకి లేవు, ఎందుకో మరి ఈ సంవత్సరం కాపు అయితే లేదు, అందుకని ఇంకా తెప్పించాము. 55 కాయలు తెప్పించాను. ఒక 10-15 కాయలకి పంచదార తీపావకాయ పెడతాను, బెల్లం ఆవకాయ మిగిలిన కాయలకి బెల్లం ఆవకాయ పెడతాను. సో మంచిగా జీడంతా కడిగేసాను. ఇలా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. జీడి ఉంటుంది కదా స్టార్టింగ్ మనం కట్ చేసిన దగ్గర, మామిడికాయ తుంచే దగ్గర, అక్కడ జీడి కూడా చాలా జాగ్రత్తగా అసలు తడి లేకుండా నీట్గా తుడిచేసి క్లాత్ వేసేసి పైన ఫ్యాన్ వేసేసి ఆరబెట్టేసుకోవడమే. అయితే మేము వీటిని కలెక్టర్ మామిడికాయలు అంటాము. బెల్లం తీపావకాయకి ఎప్పుడు కూడా కలెక్టర్ మామిడికాయలు వాడాలి. నేను బెల్లం తీపావకాయని లాస్ట్ ఇయరు చాలా బాగా పక్కా కొలతలతో మేమందరం ఎలా చేస్తాము ఏంటి అనేది ఫుల్ డీటెయిల్గా ఛానల్లో పెట్టానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. అయితే ఈ సంవత్సరం మాత్రం పంచదార ఆవకాయని ఎండబెట్టే పని లేకుండా, బెల్లం ఆవకాయకి ఎండబెడతాం ముక్కలు, ఊట కూడా ఎండబెడతాం, అంటే ఆ గ్రేవీ వస్తుంది కదా అది కూడా ఎండబెడతాం. కానీ ఇప్పుడు ఈ పంచదార ఆవకాయకి ఏది ఎండబెట్టకుండానే మనం వంటలోనే ఇంకా డైరెక్ట్గానే కలిపేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది అసలు ఈ వీడియో అనేది నాకు తెలిసి ఎవ్వరు యూట్యూబ్లో పెట్టే ఉండరు, అంత ఫేమస్, అంత రేర్గా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. సో మామిడికాయలు అయితే కట్ చేయడం అందరికీ తెలిసిందే కదండి. మామిడికాయ కట్ చేసేసి ఆ కవర్ లాంటిది ఇప్పుడు మామిడికాయ కట్ చేసేటప్పుడే తీసేస్తే చాలా మంచిగా మనకి పని ఈజీ అవుతుందండి. ఎందుకంటే ఒకే ముక్కకి ఆ కవర్ తీస్తే మనం చిన్న చిన్న ముక్కలకి తీయాల్సిన అవసరం ఉండదు కదా, అందుకు. సో నేనే మామిడికాయలు 55 కాయలు నేనే స్వయంగా నా చేత్తో నేనే కట్ చేశానండి కత్తిపీటతో. ఇప్పుడైతే బజార్లో కూడా చాలా బాగా కాయలు కడిగేసి కట్ చేసేసి సంచులకి ఎత్తేసి ఇచ్చేస్తున్నారు. లేదంటే ఏవో కట్టర్స్ వచ్చాయంట. కానీ మా పల్లెటూరులో ఏంటంటే కత్తిపేటే మాకు పెద్ద ఆయుధం అనమాట. సో మంచిగా అన్ని పీసులు నేను సమానంగా మన చేత్తో మనం చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ కదండి. అయితే మామిడికాయలు కొట్టేటప్పుడు మాత్రం ఒకే రోజు కొట్టాలి, అదే రోజు మామిడికాయలు అనేవి కలిపేసుకోవాలి. అంటే ముక్క కలిపేయాలండి ఈరోజే. మనం ఇలా ముక్కలు వదిలేసి టైం లేదు కదా రేపు కలిపి పెడదామా అని అనుకుంటే అస్సలు కుదరదు. ఖచ్చితంగా ఆ రోజు ఆ వితిన్ 1 అవర్ 2 అవర్స్లోనే మనం ఆవకాయ అనేది కలిపేసుకోవాలి. సో నీట్గా మంచి క్లాత్ పట్టుకొని తుడిచేస్తున్నాను తడి లేకుండా. పురుగది ఉంటుంది కదా బ్లాక్గా, సో అలా అన్నమాట. ఆ ఏం లేకుండా తుడిచేస్తున్నాను. ఏంటంటే మనము తుడిచేటప్పుడు కూడా క్లీన్గా ఉండాలి. అన్నీ సమానంగా. ఈ సంవత్సరం ఏంటంటే అన్ని ముక్కలు సమానం కట్ చేసేసాను. కానీ ఈ సంవత్సరము మామిడికాయలు మంచిగా వచ్చాయండి. ఒక్కో సంవత్సరం అయితే పళ్ళు కొన్ని, కాయలు కొన్ని ఇలా ఉంటాయి. కానీ పర్ఫెక్ట్గా ఆవకాయకి సరిపడా ముక్క అన్నమాట. మంచిగా కాయలు మంచి పాకానికి వచ్చాయని చెప్పాలన్నమాట. సో నీట్గా ఆరబెట్టేశాను. ఒక్కతనే తొడలేనని మా పక్కింటి ఆవిడ కూడా హెల్ప్ చేయటానికి వచ్చారు. ఇంకా నేను ఊర్లో ఉండేటప్పుడు అయితే అందరూ ఎవరైనా హెల్ప్ చేస్తూ ఉండేవారు. కానీ ఈరోజు కూడానండి ఉదయాన్నే తొందరగా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసి ఈ పనిని నేను 4 o'clock కల్లా ఈ పని అంతా కూడా కంప్లీట్ చేసేసాను. అంటే ఎంత ఫాస్ట్గా చేశానో చూడండి. సో ఇప్పుడైతే ముక్కంతా కూడా నీట్గా తుడిచిపెట్టేశాను కదా. ఇప్పుడు ఆవకాయ కలిపేసుకోవడమే. నేను బెల్లం ఆవకాయకి కొన్ని మామిడికాయ ముక్కలు, పంచదార ఆవకాయకి కొన్ని ముక్కలు ఉంచుతాను. ఆవాలు పొడి చేసుకోవచ్చు, అందుకే ఎండలో పెట్టాను. కానీ ఆవాలే కాకుండా ఆవపిండి డైరెక్ట్గా దొరుకుతుందండి. సో ఆవపిండి వేసేసుకోవచ్చు. 5 years 4 years back అయితే ఆవాలు పొడి చేసి వేసేదాన్ని. ఇప్పుడు మాత్రం ఆవపిండి తెప్పించేస్తాను. ఇంట్లో ఉండే ఆవాలు ఎందుకైనా మంచిదని ఆవాలు పిండి అదే ఆవాలు ఎండబెట్టాను. ఒకవేళ పొడి సరిపోకపోతే వేసుకోవచ్చని. ఇప్పుడు నేను గ్లాసున్నర ఉప్పు, గ్లాసున్నర కారము, గ్లాసున్నర ఆవాల పిండి, ఒక 3 కేజీలు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు కాస్త ఇలా బెల్లం తక్కువ వేస్తాము. తర్వాత పాకం పెట్టేటప్పుడు మళ్ళీ ఎక్కువ బెల్లం వేస్తామండి. మాకు తెలిసి 100 కాయలకి 10 కేజీలు దాటి బెల్లం పడద్ది. సో పసుపు కూడా అంతేనండి. పసుపు చిన్న గ్లాసుడు తీసుకుంటే సరిపోతుంది. నేను గుంటూరు కారం తీసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ ముప్పావు కప్పు, ముప్పావు గ్లాస్ వేస్తాను ఇప్పుడు. అంటే కాస్త గ్లాసుకు దగ్గరలో వేస్తాను. తర్వాత మనం ఎక్కువగా ఆయిల్ వేసుకోవాలి, సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా. ఆయిల్ ఏంటంటే ముక్క అనేది పైకి కొంచెం ఆయిల్ పైకి వచ్చేటట్టు ఆవకాయ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. కాస్త అంచనాగా వేసేసుకుంటాను బెల్లం ఆవకాయకి. అయితే ఈరోజు నేను పంచదార ఆవకాయ చూపిస్తానన్నారు ఈవిడ, ఇప్పుడు బెల్లం ఆవకాయ కలుపుతున్నారేంటి అనుకోవచ్చు కదా. నేను ముందు బెల్లం ఆవకాయ కలిపేసి పక్కన పెట్టేస్తానండి. ఆ తర్వాత పంచదార ఆవకాయ ఫుల్గా వీడియో చేసి పెడతాను. అంటే ముందు ఇది కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి కదా. ఇది అయిపోయిన తర్వాత టోటల్గా పంచదార ఆవకాయ అనేది పెట్టుకోవచ్చు. సో ఇలా పొరలు పొరలుగా వేసుకోవచ్చు. లేదంటే మొత్తం కారం, ఆవాల పిండి, ఉప్పు అన్నీ కలిపేసి మిక్స్ చేసి అవి కూడా లేయర్స్గా వేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇది ఏంటంటే రోజు కలపాలి కరెక్ట్ 4 రోజులు. సో అది పక్కన పెట్టేసి మూత పెట్టేశాను. ఇప్పుడు పంచదార ఆవకాయకి అనమాట. నేను ఏమాత్రం ముక్కలు తీసుకున్నానండి. కరెక్ట్గా ఒక క్యాన్కి తీసుకున్నామంటే ఒక గ్లాసు, ఒక క్యాన్కి ఒక గ్లాస్ ఆవాల పిండి, ఒక గ్లాస్ కారం, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు చిన్న 2-3 స్పూన్స్ పసుపు అనమాట. ఓ 3 స్పూన్స్ పసుపు వేసుకోండి. అంటే పావు గ్లాస్కి ఒక స్పూను, నెక్స్ట్ కిలో పంచదార అలా అనమాట. నేను ఇప్పుడు 3 కేజీలు పంచదార తీసుకుంటున్నాను. ఎందుకంటే క్యాన్ ఫుల్గా అయితే 3 కేజీలు తీసుకోవాలండి. నెక్స్ట్ ఇలా అనమాట. ముప్పావు కప్పు కాబట్టి, ముప్పావు గ్లాస్ కాబట్టి ముప్పావు గ్లాస్కి 3 కేజీలు. లేదంటే మీరు ఒక 5-6 కాయలకి ఒక పావు గ్లాసు కారం, ఉప్పు, పసుపు, అదే కారం, ఉప్పు, నెక్స్ట్ ఆవాల పిండి తీసుకోవడము, ఒక స్పూను పసుపు తీసుకోవడము, 1 కిలో పంచదార తీసుకోవడము, కొంచెం ఆయిల్, చిన్న గ్లాసుడు ఆయిల్ తీసుకోవడం. ఈ క్వాంటిటీలో అయినా మీరు చేసుకోవచ్చు. ఇంతగా ఇబ్బంది పడే కంటే, అంటే తెలియదు అనుకునే భయం లేదండి. ఇప్పుడు మనం కలిపేస్తాం కదా, కలిపేసిన తర్వాత మనకి మళ్ళీ లిక్విడ్ వస్తుంది కదా, అప్పుడు మనం ఆ లిక్విడ్లో ఉప్పు, కారం, స్వీట్ అది సరిపోయిందా లేదో చూసుకొని అప్పుడు కలిపేసుకోవచ్చు. ఆవాల పిండి కూడా కలుపుకోవచ్చండి. నేనైతే హాఫ్ గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు చూసారా కరెక్ట్గా ఇన్ని ముక్కలు కదా, ఇవి ఇందులో కొంచెం ముక్కలు అయిపోయాయి, ఇంకా ఊరుతుండగానే తినేశారు పిల్లలు. సో ఇంక ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పక్కన పెట్టేసుకొని కరెక్ట్గా రోజు 4 రోజులు వరుసగా కలపాలండి. కలిపితే ఈ పంచదార, ఈ ఉప్పు కారాలు అన్నీ కూడా బాగా పడతాయి ముక్కకి, ముక్క మెత్తబడుతుందనమాట. సో అప్పుడు ఇంకా మరగబెట్టుకోవడం, పాకం పట్టేసుకోవాలన్నమాట. సో చూసారా చాలా టేస్ట్గా ఉంటుంది. సగానికి దిగిపోయాయండి ముక్కలు. మీరైతే స్వీట్ అది అన్ని ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను చెప్పే క్వాంటిటీ మీకు అర్థం కాకపోతే మన ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగినట్టు కూడా మీరు వేసుకోవచ్చు, అందులో డౌట్ ఏం లేదు. ఇలాంటప్పుడు ఇప్పుడు ఈ లిక్విడ్లో ఉప్పు, కారం, స్వీటు ఏదైనా వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. ముక్కలన్నీ పక్కన పెట్టేశాను కదా, ఇప్పుడు ఈ లిక్విడ్ని స్టవ్ పైన పెట్టేసి బాగా మరగబెట్టాలండి. మరగబెట్టేటప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టేసి నేను కరెక్ట్గా గంట సేపు ఉంచేసాను. కొంచెం ఇది అంతా వాటర్ వాటర్లాగా ఉంటుంది కదా, మామిడికాయ నుంచి ఆ నీరంతా దిగింది కదా, అదంతా కూడా ఇంకిపోవాలన్నమాట. సో మనకి పాకంలా ఉండాలి. పాకం అంటే మరీ తీగ పాకం ఏమి వచ్చేది, నార్మల్గా మనకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం చూసుకోండి, ఒక ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ మీకు తెలిసిపోతుంది అలా పైకి ఇచ్చేసేటప్పుడు వడక. ఇప్పుడు చూసారా ఇంత నీరులాగా ఉంది కదా, ఇది లాస్ట్కి వచ్చేసరికి కొంచెం థిక్గా అసలు వాటర్ అనేది లేదు అనేది తెలిసిపోతుంది. సో చూసారా చాలా మార్పు అయితే వచ్చేసింది. కరెక్ట్గా నేను ఈ గీత వరకు పెట్టానండి. ఈ గీతకి కరెక్ట్గా అక్కడికి పెట్టాను. పెట్టింది చూసారా ఎంత ఇంకిపోయిందో. ఇప్పుడు ఇది బాగా చల్లారబెట్టేసుకొని ఇంకా తర్వాత మనం ఈ ముక్కలు మనం ముందు తీసి పక్కన పెట్టాం కదా, అందులో ఇదంతా వేసేయాలి. సగానికి అయిపోయి, క్యాన్ సగంకి అయిపోయండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే అసలు ముక్క మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఇది గ్రేవీ అనేది సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను బాగా చల్లారబెట్టేసాను కాబట్టి వేడిది వేయకూడదండి, వేడిది వేసామా జిడ్డు వాసన వచ్చేస్తుంది, ఆయిల్ ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా బాగా చల్లారబెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత పోపు పెట్టేసుకోవడమే. ముక్క మెత్తబడిపోయింది, అసలు ఎండబెట్టలేదు. చాలా ఈజీ అండి. సంవత్సరం అంతా కూడా తీపావకాయని భలే ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇప్పుడు ఇందులో వేసాం కదా ఆవకాయ, మామిడికాయని లిక్విడ్ని అంటే పాకాన్ని కలిపేసాం కదా. లాస్ట్లో ఈ గ్రేవీ టేస్ట్ చూస్తున్నాను, భలే ఉంటుందండి. మీకు తీపి ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. సో ఇప్పుడేమో పాకం పోపు పెట్టేసుకోవడమే. పోపు కోసం ఇది నాకు సగం మామిడికాయ ముక్కలు తినేశారు పిల్లలు, అందుకనే కొంచెం ఉంది కాబట్టి ఇంక నేను ఫస్ట్ ఆయిల్ వేసాను. ఇప్పుడు కూడా ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఇంగువ, కొంచెం మెంతులు, నెక్స్ట్ ఒక 8 మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసి పోపు పెట్టేస్తున్నాను. ఆవాలు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవపిండి వేసాం కాబట్టి. సో వెల్లుల్లి కూడా మంచిగా ఏగిపోయి ఇప్పుడు ఇందులో వేసి పోపు పెట్టేశాను కదా. సో ఇప్పుడు మంచిగా రెడీ అయిపోయినట్టేనండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇటువంటి ఆవకాయని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా, లేకపోతే మీ సైడ్ ఎలా చేస్తారా ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ ప్రాసెస్లోనే పంచదార ప్లేస్లో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు, తీపి ఎక్కువగా ఉంటే బాగుంటుంది. సో ఇంకా ముక్క అయితే ఇలా వచ్చింది, భలే సూపర్ కుదిరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పంచదార ఆవకాయని ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది చూశారు కదా. అయితే నేను ఇప్పుడు పంచదార ఆవకాయని ఇలా ఎందుకు చేశానంటే, ఇప్పుడు బెల్లం ఆవకాయని ఎండబెట్టేసి ఆ ప్రాసెస్ అంతా చేసేసరికి ఖచ్చితంగా ఓ నెల రోజులు పట్టేస్తుందండి. ఎందుకంటే ఆ బెల్లం ఆవకాయకి ఎండబెడుతున్నాం కాబట్టి కొంచెం ముక్క నానాలి పాకంలో, అప్పుడు టేస్ట్ ఉంటుంది. ఈలోపు ఇది ఇన్స్టెంట్గా అంటే ఇది బాగా మెత్తబడే ఉంటుంది కాబట్టి ఇది ఇప్పటి నుంచే తినేయచ్చు. సో ఇది కంప్లీట్ అయ్యేసరికి అది వస్తుంది అనమాట. అంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పచ్చి ముక్కలు కొంచెం, ఇంకా ఇలా పంచదార ఆవకాయ కొంచెం, బెల్లం ఆవకాయ కొంచెం ఇలా తింటారనమాట. గ్యాప్ ఇవ్వడానికి లేదు. సో ఉప్పు ఆవకాయ ఎంత నచ్చరో ఈ తీపి ఆవకాయని అంత ఇష్టంగా తింటారు. సో అంత ఇష్టపడుతున్నారు కాబట్టి నేను కూడా చాలా శ్రద్ధగా చేయాలని చెప్పి ఈ రోజంతా కూడా ఇదే పని పెట్టుకున్నాను. సో ఇంకా ఆవకాయ జాడీలో ఆవకాయ వేసేసుకోవడమే. ఆవకాయ జాడీలో ఇప్పుడు వేసేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ప్లేట్ మీద పెట్టేస్తాం కదండి. ఆ పెట్టేటప్పుడు ఒక 5 రోజుల పాటు నిమ్మ చెక్కలు, వేస్ట్ నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, అవి ఒక 2 వేసేసి పెట్టేసామంటే జిడ్డు వాసన అనేది మరి ఉండదు, మంచిగా ఉంటుంది. సో ఆవకాయ జాడీని అలాగే 2 నిమ్మ చెక్కలు వేసేసి పెట్టేశాను కదా, ఆ నిమ్మ చెక్కలు తీసేసి నీట్గా కడిగేసి ముందు రోజు బాగా ఆరబెట్టేసి ఇప్పుడు ఈ ఆవకాయ నింపుతున్నాను.
ఇది అయిపోయిన తర్వాత బెల్లం ఆవకాయ నింపుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.